హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఓకే, ఫ్రీడమ్ ఆయిల్కి ప్రతిరోజు వెళ్తుంటాను బడికి. కానీ ఈరోజు వీడియో తీసే అవకాశం ఉండి వీడియో తీస్తున్నాను. అక్కడ జరిగే లోడింగు అన్లోడింగు అన్నీ చూడండి ఒకసారి. మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అన్నీ చూడండి. చూసి మీరు మాత్రం వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏదన్నా బళ్ళకు సంబంధించిన విషయాలు నేను కనుక కరెక్ట్గా చెప్పలేదనుకోండి, లేదు మీకు తెలిసినవి అనుకోండి కొన్ని, అవన్నీ తెలియజేయండి. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే మా ఊరు నుంచి బయలుదేరి ఇప్పుడు ట్రావెలింగ్ కంటే కూడా మనం ఎక్కువగా లోడింగు అన్లోడింగ్ మీద ఎక్కువగా వీడియో ఎడిటింగ్ చేశాను. చూడండి, ఇప్పుడు మనం వచ్చేసి దగ్గరికి త్రోవగుంటలో ఉన్నాం ఇప్పుడు ఆల్రెడీ. ఒంగోలు నుంచి మాకు వచ్చేసి ఇక్కడ ఒంగోలు గోడౌన్ అనమాట. ఒంగోలు నుంచి ప్రకాశం జిల్లా అంటే ప్రా పాత ప్రకాశం జిల్లా మొత్తం కూడా, అంటే మొత్తం అంటే నాకు తెలిసి నేను వెళ్ళిన ప్లేసులు చెప్తాను. ఒంగోలులో లోకల్ ట్రిప్లు వేసాను, సింగరాయకొండ వెళ్ళాను, తర్వాత కనిగిరి, పొదిలి వెళ్ళాను, చీమకుర్తిలో కూడా ఒకసారి అన్లోడ్ చేశాను, పామూరు వెళ్ళాను, తర్వాత వలపర్ల, అద్దంకి, చీరాల. చీరాల అయితే ఎక్కువగా రెగ్యులర్గా తిరిగే ప్లేస్ అన్నమాట నాకు. యాక్చువల్లీ ఇది నేను గోడౌన్ దగ్గరకు వచ్చేసాము. యాక్చువల్లీ నేను ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఈ చీరాల డిస్ట్రిబ్యూటర్ గారికి తోలుతా, అదే బండి పెట్టి సర్వీస్ చేస్తూ ఉన్నాను.
ఆ.
కానీ మధ్యలో ఏమైందంటే ఈ లాక్డౌన్ వచ్చినప్పుడు బయట బళ్ళు లోపలికి రానియటానికి లేకుండా వాళ్ళు అంటే బయట నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే కంపెనీ తరపునే కొన్ని బళ్ళు పెట్టడం జరిగింది. వాళ్ళు అప్పుడు కొత్త బళ్ళు కొనేసి కంపెనీ తరపున పెట్టేశారు. ఇక అందుకని ఏంటంటే బయట బళ్ళు పిలవడం ఆపేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ రెండు వేల ఇరవై రెండు కాడి నుంచి బయట బళ్ళు అంటే అంతకుముందు తోలి అలవాటు ఉండి ఆగిపోయిన వాళ్ళని అందరిని కూడా వాళ్ళు పిలుస్తున్నారు. ఇప్పుడు అదిగో మనం లోడింగ్ ప్రాసెస్ మొదలు పెట్టుకుందాం. యాక్చువల్లీ ఇది ఏంటంటే బండిలో బండి దగ్గరికి వాళ్ళు ముఠా వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు సామాన్ అంతా కూడా. అదే మనకి బాక్సులు, ఆయిల్ బాక్సులు అంటే డిస్ట్రిబ్యూటర్ పెట్టేటువంటి ఆర్డర్ని బట్టి ఆయిల్ బాక్సులు కానీ లేకపోతే డబ్బాలు కానీ, హాఫ్ అది హాఫ్ కేజీలు ఉంటాయి, కేజీలు ఉంటాయి, హాఫ్ లీటర్లు ఉంటాయి, లీటర్లు ఉంటాయి. ఇట్లా అన్ని రకాల డబ్బాలు, పౌచులు అన్నీ ఉంటాయి కదా. వాళ్ళు సంబంధించినవి అన్నీ వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు. ఆ ఆర్డర్కి తగ్గట్టుగా మనకు బండి దగ్గరికి ముఠా వాళ్ళు తీసుకొచ్చిస్తారు. వాళ్ళకేం మనం డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. మన బండిలో కనుక వాళ్ళే ఎక్కి బండిలో కూడా వాళ్ళే సర్దినట్లయితే ఒక టన్నుకు వచ్చి డెబ్బై ఐదు రూపాయల లెక్కన మనం వాళ్ళకి ముఠా వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. అంటే దగ్గర దగ్గరగా మూడున్నర టన్నులు వేస్తాం బండిలో. అంటే అప్పటికి రెండు వందల డెబ్బై రూపాయల దాకా మనం వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే వాళ్ళతోటి పని లేకుండా మనమే సర్దుకుంటాం. మనకు వచ్చే కిరాయిలే తక్కువ, మళ్ళీ వచ్చిన వాటిలో కూడా మూడు వందలు రెండు వందల డెబ్బై రూపాయలు మూడు వందలు వాళ్ళకి ఇచ్చామనుకో మనకు ఏం మిగులుతాయి. అందుకని ఏంటంటే అప్పుడప్పుడు అట్లా మనం సర్దుకుంటూ ఉంటే కాస్త సీట్లో ఎప్పుడు కూర్చొని ఉంటాం కదా, ఆ పొట్ట గిట్ట కొద్దిగా కరిగిద్దని ఇట్లాంటి ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాము. మీరు చూడండి లోడింగ్ ఎలా చేసుకుంటున్నాం ఏందనేది.
ఇప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే అట్లా కృష్ణపట్నం నుంచి వస్తుంది అనమాట. ఇది కం మామూలుగా ఆయిల్ వచ్చేసి లారీల్లో వస్తుంది. ఫోర్టీన్ టైర్లు, సిక్స్టీన్ టైర్లు, ట్వెల్వ్ టైర్లు అట్లా వస్తాయి. వాటిలో ఈ గోడౌన్లోకి తీసుకెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే ఈ ఆర్డర్లు ఉన్నప్పుడు ఏం చేస్తారు, లారీ పక్కనే మన బళ్ళు పెట్టించేసి ఆ బళ్ళలో ఈ బళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తారు. అదే తిరగొట్టడం అంటాం కదా అది. ఇప్పుడు అట్లా ఏమైందంటే ఆ రోజు యాక్చువల్గా మా బండిలోకి వచ్చేసి మూడు పాయింట్ ఏడు టన్నులు అంటే త్రీ పాయింట్ సెవెన్ టన్నులు సరుకు వేసుకోవడం జరిగింది. ఆ డబ్బాలు పదిహేను కేజీల డబ్బాలు, ఇవి వచ్చేసేమో లీటర్ ప్యాకెట్లు ఉంటాయి కదా అవి. అవన్నీ మనం ఇక సర్దుకుంటూ ఉండాలి, తప్పదు. ఒక అరగంట సేపు మాత్రం అల్లాడిస్తారు. వన్ బై వన్ ఒక్కొక్కరు వచ్చి రెండు బాక్సులు మూడు బాక్సులు కూడా ఇచ్చేస్తుంటారు. వాటినన్నింటిని మనం మనం పరిగెత్తుతాము, స్పీడ్గా అందుకుంటామో ఎట్ట అందుకుంటామో అనేది వాళ్ళకి అనవసరం. వాళ్ళు వచ్చిన సరుకు వచ్చినట్టు మనము సర్దుకోవాలంతే. ఫాస్ట్గా సర్దుకుంటామా నిదానంగా సర్దుకుంటామా, నిదానంగా ఉంటే ఒప్పుకోరు వాళ్ళు. ఎందుకంటే మళ్ళీ మేము ఇంకో బండికి వెళ్ళాలి నువ్వు కానీ కానీ అంటారు. అంత ఫాస్ట్గా ఖచ్చితంగా సర్దుకోవాల్సిందే, తప్పదు. సర్దుకుంటున్నాను.
ఏం లేదబ్బా, ఈ డ్రైవర్ ఫీల్డ్కి వచ్చేసి ఇప్పుడు ఉన్న ఇదిని బట్టేసి ఏమవుతుందంటే వేరే ఫీల్డ్లోకి అంటే వెళ్ళాలంటే కష్టం. వెళ్ళినా వేరే పనికి వెళ్ళినా ఈ పనికి అలవాటు అయిపోయి ఇంకో పని చేయాలంటే చేయలేము. అలాగని ఫ్యామిలీని మనం ఇబ్బందులు పెట్టుకోలేము. కాబట్టి ఎన్ని కష్టాలున్నా ఇబ్బందులున్నా తప్పదు, చేసుకోవాల్సిందే. పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చుకోవాలి. మనం ఎలాగో ఈ ఫీల్డ్లో ఉన్నామని చెప్పి వాళ్ళని కూడా ఏ విధంగా పనులు చేపించడం కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఏంటంటే మనం కష్టపడైనా మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అన్న ఆలోచనతోటి నేను ఎప్పుడు ఆలోచించుకుంటూ ఉంటాను. అందుకు కష్టం చేసుకుంటూ ఉంటాం. అది రెండో వరుస కూడా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బండికి అయితే ఒకటి ఏంటంటే ఈ ఈ లోడ్ వల్ల బండి మీద అంతా కరెక్ట్గా సమానమైన లోడ్ పడిద్ది అనమాట. నాలుగు టైర్ల మీదకి వచ్చేసి సమానమైన లోడ్ పడిద్ది. బాగా బండి వెళ్ళేటప్పుడు కూడా మంచి మూమెంట్ బాగుంటుంది అనమాట. బండికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. నేనైతే యాక్చువల్లీ వెనక అపోలో టైర్స్ అనేవి వాడుతున్నాను, సెవెన్ ఫిఫ్టీన్లు. కాబట్టి మంచి లోడే వస్తుంది, మళ్ళీ మైలేజ్ కూడా బాగుంది. అది ఫైనల్గా మన బండి అట్లా రెడీ అయిపోయింది. చూశారు కదా, అన్ని రకాలు అన్ని రకాల బండి, అన్ని రకాలు కూడా ఫ్రీడమ్ ఆయిల్కి సంబంధించిందే, వేరే ఏం కాదు, వేరే కంపెనీ ఏం ఉండదు. ఓన్లీ వాళ్ళు ఫ్రీడమ్ ఆయిల్కి సంబంధించినవి మాత్రమే వాళ్ళు లోడ్ చేస్తారు. ఇక యాక్చువల్లీ ముఠా వాళ్ళు వస్తారు పట్ట కట్టేటప్పుడు తాడు లాగటానికి. ముందు పట్ట లాగేసుకుంటే తాడు లాగే టయానికి వాళ్ళు వస్తారు. ఫైనల్గా బిల్ అనేది రెడీ అయిపోయి బిల్ వచ్చేసింది. అయితే ఫ్రీడమ్ ఆయిల్లో ఉన్న అది ఫైనల్గా మన బండి అట్లా రెడీ చేసుకున్నాను, తాడు కట్టేసుకున్నాను. ఫ్రీడమ్ ఆయిల్లో ఉన్న విషయం ఏంటంటే పక్కా వే బిల్ ఇస్తారు బండి నెంబర్ తోటి. ఎటువంటి చిన్న మిస్టేక్ కూడా ఉండదు వాళ్ళ దగ్గర. వే బిల్ అనేది పక్కాగా ఉంటుంది, బిల్లులు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఇక మనం బయలుదేరదాము చీరాలకి. కాబట్టి మీరు ఇప్పుడు దాకా వీడియో చూశారు అని అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు అదిగో మనకి ఇప్పుడు వచ్చేసి హైవే ఎక్కుతున్నాము. అది వచ్చేసి చెన్నై కోల్కతా హైవే. ఇక్కడ ఎక్కేసి మళ్ళీ వెంటనే రైట్ తీసుకుంటే మనము ఒంగోలు కత్తిపూడి రోడ్డు, కొత్తగా పోసిన రోడ్లోకి వెళ్ళిపోతాము. కత్తిపూడి రోడ్డు, అదే కాకినాడ వెళ్ళే రోడ్డు. ఆ రోడ్లోకి వెళ్ళిపోయి చీరాల వెళ్దాము. ఓకే, ఇప్పుడు మనం ఈ రోడ్లో గుండా చీరాల వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు వచ్చేసి మనకి సిమెంట్కు సంబంధించిన రోడ్ లాగా ఉంది, సిమెంట్ తోటి పోసిన రోడ్డు. దీని గురించి చెప్తాను. ముందైతే మనము భారత్ పెట్రోల్ బంక్లోకి వెళ్ళి ఆయిల్ కొట్టిద్దాము. అదొకసారి చూడండి. ఈ బొంకులన్నీ కూడా ఈ రోడ్డు కొత్తగా రోడ్డు పోసినాక వచ్చిన బొంకులు ఇవన్నీ. నాణ్యత పరంగా నేనైతే బండి వచ్చినప్పటి నుంచి కూడా భారత్ పెట్రోల్ బంకుల భారత్ పెట్రోలియమే వాడతాను నైంటీ నైన్ పర్సెంట్. ఒకవేళ కనుక అది అందుబాటులో లేని పక్షాన హెచ్పి కానీ ఇండియన్ కానీ వాడతాను.
ఏదేమైనా అది ఇట్లా మనం బొంకుల్లో నుంచి, గొంతుల్లో నుంచి, సందుల్లో నుంచి మెయిన్ రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ చూసుకొని వచ్చే బళ్ళకి మనం టార్గెట్ కాము అనుకున్నప్పుడే మనం రోడ్డు మీదకి ఎక్కడం జరగాలి. లేటెస్ట్గా మా ఇంట్లోనే మాకే ఒక ఇన్సిడెంట్ జరిగింది. మాది తిమ్మసముద్రం ఊరు. ఆ ఊర్లో మా వైఫ్, అదే నా భార్య, పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉంటే మెయిన్ రోడ్డు మీద వెళ్తుంది. గొంతులో నుంచి ఒక అతను డ్రింక్ చేసి వచ్చేసి మా బండికి డాష్ ఇచ్చారు. అయితే ఎక్కువ పెద్ద ప్రమాదం ఏం జరగలేదు, కానీ చిన్న చిన్న గాయాలతోటి బయటపడ్డారు. బండికి అయితే దెబ్బలు తగిలినాయి, కానీ తప్పదు కదా. మనం ఎంత కరెక్ట్గా ఉన్నా ఎదుటోళ్ళు కరెక్ట్గా లేరనుకోండి, అట్లాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇది వచ్చేసి ఉప్పుగుండూరు చిన్నగంజ మధ్య టోల్గేటు. ఈ టోల్గేట్ దాటేస్తే నేను వచ్చే నేను మామూలుగా ఈవినింగ్ టైంలో అయింది మాకు బండి లోడు. అక్కడే ఆరు అయింది, ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏడైంది. అది ఫాస్టాగే ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. అందుట్లో అప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి మనకి పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు, ఉన్నా కానీ మనల్ని ఏం ఆపట్లేదు. ఈ బళ్ళని ఏం ఆపటం కానీ అట్లా ఏం చేయలేదు. ఎన్నోసార్లు తిరిగాము. ఎక్కువగా నేను మా ఊరు నుంచి ధాన్యం తోలుతూ ఉంటాను. ఆ వీడియో కూడా గతం అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా మంచి వ్యూస్ ఇచ్చారు మీరు. అలాగే ఈ వీడియోకి కూడా మంచి వ్యూస్ ఇవ్వండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది అదే. ఫైనల్గా చీరాల షాప్ దగ్గరకు వచ్చి అయితే వచ్చేసాను, బండి పెట్టేసాము. యాక్చువల్ నేను తాడు ఒకటి తీసుకుంటా పట్ట మడత వేసుకుంటా ఉన్నాను. ఈలోపే వాళ్ళు దించడం కూడా స్టార్ట్ చేశారు, అన్లోడ్ కూడా మొదలు పెట్టేశారు. ఇక వాళ్ళు కనుక అన్లోడ్ ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా మనము వెళ్ళిపోవచ్చు.
ఆ పైన నాలుగు తీసుకుంటే వాళ్ళని ఎక్కిద్దాం పైకి, సరేనా?
యాక్చువల్లీ ఈ దింపేవాళ్ళు ముగ్గురు ఉన్నారు. ముగ్గురులో ఒక అబ్బాయి అంటే ఒక పర్సన్ వచ్చేసి తక్కువ ఏజ్, తను కాలేజ్ స్టూడెంట్ అంట. కానీ ఇప్పుడు హాలిడేసే కదా అన్న, అందుకని ఏదో కొంత ఇట్లా చేసుకుంటే ఫ్యూచర్లో కొంచెం నాకు ఏదన్నా ఖర్చులకు అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి అని చెప్పేసి నేను చేసుకుంటున్నా అన్న అని చెప్పి చెప్పాడు. వీడియో తీస్తున్నావు అన్ అని అన్నాడు. మళ్ళీ ఏమో అన్న నేను కాలేజీకి వెళ్ళేవాడిని కదా, మా తోటి వాళ్ళు నన్ను ఆట పట్టిస్తారని అన్నాడు. మళ్ళీ ఏమో ఏం పర్లేదులే, మన పని మనం చేసుకుంటుంటే ఎవడో ఇది చేసుకుంటుంటే మనకేంది అని చెప్పి అన్నాడు. మ్యాక్సిమం తన మొహం కనపడకుండా ఉండటం కోసం నేను ట్రై చేశాను.
మన పని మనం చేసుకుంటా కూడా ఎదుటి వాళ్ళ కోసం ఇట్లాంటి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. అట్లా ఏం అనుకోవద్దు, మన పని మనం చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి వాళ్ళకి బయట ఆర్డర్లు ఉన్నాయంట, అందుకని బండిలో బండిలో నుంచే బయటికి వెళ్ళిపోతుంది ఆర్డరు. ఏదైతే ఏమి, వాళ్ళు ఎలా అయితే ఏమి, మనకు బండి అన్లోడ్ కావాలి, వాళ్ళ సరుకు వాళ్ళకి మనం లెక్క చెప్పాలి అని చెప్పేసి నేను కూడా సైలెంట్గా ఉన్నాను. అదే వాళ్ళు వేరే షాప్ వాళ్ళు వచ్చేసి లోకల్ షాప్లో వాళ్ళు డైరెక్ట్ బండి నుంచే అన్లోడ్ చేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు. కౌంటింగ్ అనేది నెక్స్ట్ వస్తుంది. కానీ మామూలుగా ఇక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఒంగోలు నుంచి చీరాల తీసుకొస్తే ఒక టన్నుకు వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు మనము పే మనకి ఇస్తారు కిరాయి. టన్నుకు వచ్చి ఏడు వందల యాభై రూపాయలు కిరాయి ఇస్తారు. మధ్యలో టోల్ గేట్లు ఉన్నా మనమే కట్టుకోవాలి. అయితే ఒక యాభై రూపాయలు కానీ యాభై రూపాయలు ఇక్కడ అన్లోడింగ్ పాయింట్ దగ్గర మామూలు ఇవ్వాలి, ఏది దింపే వాళ్ళకి. ఇంకా అంతకుమించి ఏ ఖర్చులు లేవు, ఏ ఇబ్బందులు లేవు. మనం కనుక కిరాయి వచ్చేసి మనం వాళ్ళకి ఫోన్పే నెంబర్ కనుక ఇచ్చిచ్చినట్లయితే వాళ్ళు మనకి ఫోన్పే చేసేస్తారు కిరాయి. అంటే మనం ఇక్కడ అన్లోడ్ చేసి సరుకు మొత్తం కరెక్ట్గా బిల్లు ప్రకారం వచ్చింది అని చెప్పేసి వీళ్ళ దగ్గర మనం రిసీవ్డ్ సంతకం తీసుకోవాలి. ఆ బిల్లు మనం వాళ్ళకి ఫార్వర్డ్ చేయాలి. చేస్తే మనకి కిరాయి డబ్బులు కొట్టేస్తారు. అంటే నేను డైరీ ఒంగోలు వెళ్తేనేమో నేనే తీసుకెళ్ళిస్తాను. ఒకవేళ కనుక నేను వెళ్ళకపోతే ఇందాక చెప్పాను కదా అక్కడ కంపెనీ వాళ్ళ బళ్ళు ఉంటాయని, వాళ్ళ బండిలో అయినా వాళ్ళు బిల్లు రిసీవ్డ్ బిల్లు ఇచ్చి పంపించేస్తారు. కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. డబ్బులు ఏ రోజు డబ్బులు ఆ రోజు మనకి కొట్టేస్తారు. ఇక అన్నీ అయిపోయినాయి. ఇక డబ్బాలు మిగిలినాయి. ఇక డబ్బాలు కూడా అయిపోతే మనం బయలుదేరి వెళ్ళిపోవచ్చు. నైటు ఒక్కోసారి ఇప్పుడు అంటే కొంచెం పెందలాడే అయిపోయింది. కొన్నిసార్లు అయితే నైట్ పదిన్నర పదకొండింటప్పుడు కూడా అన్లోడింగ్ స్టార్ట్ చేస్తారు. ఏ టైం అయినా చేసేది ఏముంది, మనం తప్పదు కదా, మన పని మనం చేయాల్సిందే. అన్లోడింగ్ అయిపోయింది. ఇంకా డోర్లు అవి వేసుకుంటున్నాను. ఇక బయలుదేరి వెళ్ళటమే. మీరు ఇక్కడ దాకా ఈ వీడియో చూశారు అని అంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ తోటి వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదన్నా నేను ఇంకా డెవలప్ కావాలి, నేను ఇంకా కొంచెం ఏ ఏ విషయంలో అన్నా బెటర్గా పర్ఫార్మెన్స్ ఇవ్వాలి అని కనుక మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. చీరాల్లో కూడా బాగా ట్రాఫిక్ అనేది ఎక్కువైపోయింది. అక్కడ లోకల్గా ఆవులు అనేవి రోడ్ల మీదే ఉంటుంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చేసి చీరాల్లో ఈవినింగ్ టైంలో పూలు అమ్ముతారు, మల్లెపూలు అట్లాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. బాగుంటుంది, తక్కువ రేటుకే ఇస్తారు, క్వాలిటీ కూడా బాగుంటాయి. మీకు ఫైనల్గా మనము వెళ్ళిపోదాం. ఓకే గాయస్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంటికి వెళ్ళే వరకు అంటే బాగా డీపు చీకటిగా ఉంది కాబట్టి చీకటిలో ఏ వీడియో తీస్తామని చెప్పేసి నేను ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా డ్రైవర్ల కష్టాలు కొంచెం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే బా గాయస్, thank you.
Bye.